Hi friends, P M C ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్లో మరొక కాన్సెప్ట్తో ఇవాళ డిస్కస్ చేద్దాం. The power of gratitude, కృతజ్ఞతా శక్తి. కృతజ్ఞతకు శక్తి ఎంత ఉంటుంది, అది మేనిఫెస్టేషన్లో ఎలా కీలకమైన పాత్ర పోషిస్తుందో తెలుసుకుందాం. రెండు పదాలు ఉన్నాయి, అబండెన్స్, ల్యాక్నెస్ అనే పదం ఉంది. ఎవరికైతే కృతజ్ఞత అనే భావము లోపల ఉంటుందో వాడి జీవితంలోకి అబండెన్స్ వస్తుంది. ఎవరికైతే కృతజ్ఞత అంటే చేసిన మేలును మర్చిపోవడం కృతజ్ఞత, చేసిన మేలును గుర్తుపెట్టుకొని ఒక రకమైనటువంటి నేను పొందాను అన్న సంతృప్తికరమైనటువంటి భావన, ఒక రకమైనటువంటి ఒక మనస్ఫూర్తి అయిన ఒక భావన, నేను సంతోషంతో ఉన్న కూడుకున్న ఒక భావన, ఆ భావన మనం ఫీల్ అవుతాం. ఇక్కడ నాకు అతని నుంచి సహాయం అందింది, నాకు వీళ్ళ నుంచి ఇవన్నీ దొరికాయి, నన్ను చక్కగా అందరూ చక్కగా గౌరవించారు, పొందామన్న ఫీలింగే కృతజ్ఞత భావన. It's a feeling, higher vibrations కలిగినటువంటి ఫీలింగ్ ఇది. కృతజ్ఞత అంటే చేసిన మేలును మర్చిపోతాడు. ఒక వ్యక్తి మనకు ఎన్నో మేలు చేసి ఉంటాడు, కానీ మనం ఏం చేస్తామంటే వాడేం చేసిండు నాకు, అది ఎవరైనా చేస్తారులే, ఇంత ఇచ్చిండు, అది కూడా ఒక సేవేనా, అది కూడా ఒక హెల్పేనా, అవసరానికి ఇవ్వలేదు, వాడు గొప్పల కోసం ఇచ్చిండు. దీన్ని ఏమంటామంటే కృతజ్ఞత. ఇక్కడ వాడు ఎన్నో మేలు చేసిండు మనకు, వాడు ఎందుకు చేసిండో పక్కకెట్టు, కానీ అతని నుంచి మనం పొందినాం, దానివల్ల మనం కొంచెమో ఎంతో కొంచెం, అది ఎంతదన్నా కావచ్చు, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా ఆ యొక్క పొందాము అన్న ఆ థ్యాంక్ఫుల్నెస్, ఆ ఫీలింగ్ నీకు లోపల లేకపోతే నువ్వు కృతజ్ఞుడిగా తయారవుతావు. నీ మైండ్ ల్యాక్నెస్ అనే ఫీలింగ్ని, ఒక బిలీఫ్ని తయారు చేస్తుంది, లేమితనాన్ని సృష్టిస్తుంది నీ లోపల. నీ వైబ్రేషన్స్ మొత్తాన్ని లోయర్ లెవెల్ చేస్తుంది, చేసి విశ్వం నుంచి నేను డిస్కనెక్ట్ చేస్తుంది. ఎట్లా ఎట్లా డిస్కనెక్ట్ చేస్తుంది సార్ అంటే, నాకేం దొరకలేదు అని చెప్తున్నావు, నాకేమి అందలేదు అంటున్నావు, విశ్వానికి చెప్తున్నావు. ఏమంది, మన మాట వింటుంది విశ్వం, యూనివర్స్ వింటుంది, నీ సబ్ కాన్షియస్ మైండ్ వింటుంది, నీ మైండ్ వింటుంది. ఏమని? I didn't get anything, this is very small, this is not enough, your vibrations are decreasing. లో స్థాయి ఫ్రీక్వెన్సీకి పడిపోతాము, శక్తి తగ్గిపోతుంది మనకు, విశ్వంతో డిస్కనెక్ట్ అవుతాం. అప్పుడు విశ్వం ఇచ్చే ఎన్నో కానుకల నుంచి మనం దూరం చేయబడతాం. అందుకే కృతజ్ఞుడిగా ఉండు.
చేసిన మేలును గుర్తుపెట్టుకో. ఒక సలహా ఇచ్చిండొచ్చు, ఒక మాట చెప్పిండొచ్చు, నీ గురించి ఒక మంచి మాట చెప్పిండొచ్చు, నీ గురించి ఒక ప్రార్థన చేసిండొచ్చు. అది నీ జీవితంలో నీకు కనిపించే లాభం కలిగించుండొచ్చు, కనిపించకుండా ఉండే ఎన్నో లాభాలు కలిగించుండొచ్చు. అతను ఏ ఉద్దేశంతోనైనా చేయనివ్వండి, మన లోపల మటుకు ఉండాల్సిన భావన ఏంటంటే కృతజ్ఞత. ఒక మనిషి జీవితంలో చాలామంది అడుగుతుంటారు, సార్ నాకు కృతజ్ఞతతో ఉండాల్సిన అవకాశమే లేదు, ఎందుకంటే నా జీవితంలో ఏమీ లేదు సార్, కష్టాలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, కష్ట రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, నేను అనుకున్న జీవితమే నా లోపల లేదు, కృతజ్ఞత ఎక్కడి నుంచి వస్తుంది సార్ అంటారు. కృతజ్ఞతకు ఛాన్సే లేదు, thanks చెప్పడానికి అవకాశమే లేదు, ఏదైనా సహాయం పొందితే కదా సార్ నేను thanks చెప్పడానికి, నాకు ఆ ఫీలింగే రావట్లేదు. కృతజ్ఞతతో లేని వ్యక్తి, దాని అర్థం ఏంటంటే నిజంగా వస్తువులు లేవనేది అర్థం కాదు, అతనికి ఏమీ పొందలేదని అర్థం కాదు. You are living in the abundant universe. సంపదలతో అత్యద్భుతమైన, శక్తివంతమైన, ఎంతో ప్రేమపూరితమైన ఒక దైవ స్వరూపంతో కూడుకున్నటువంటి విశ్వంలో నువ్వు ఒక భాగస్వామివి. నువ్వు you are living, you are existed. నువ్వు ఇక్కడ ఒక మనిషితో ఉన్నావు, నువ్వు ఎంపిక చేసుకోబడ్డ వ్యక్తివే, నువ్వు ఇక్కడ ఉన్నావు కదా, ఈ యూనివర్సే నిన్ను ఎంపిక చేసుకుంది. ఒకవేళ నిన్ను ఎంపిక చేసుకోకపోతే నువ్వు ఉండేవాడివే కాదు, నీకు ఉనికే ఉండేది కాదు. అన్నింటికన్నా గొప్పది ఏంటంటే ఆ విశ్వం చేత నువ్వు ఎన్నిక చేసుకోబడ్డావు, అది చాలు అతిపెద్ద గొప్పతనం, కృతజ్ఞత. ఆ లిస్టులో నేనుంటే ఓ వెరీ గుడ్, నేను అదృష్టవంతుని అంటున్నారు. నువ్వు కూడా నిన్ను విశ్వం ఎంపిక చేసుకుంది, ఆ దేవుడు సృష్టించాడు అంటాం కదా, మనం అందరం అనుకుంటాం కదా, మనం అందరం దేవుని సృష్టించిండు అని. నిన్ను సృష్టించాడు అంటే నీవు చాలా ఇంపార్టెంట్ అని అర్థం అక్కడ. ఇది మనం గుర్తించాం. మన ఉనికి యొక్క రెస్పెక్ట్ మనం ఇవ్వం, మనకు మనం రెస్పెక్ట్ ఇచ్చుకోం, దాని కృతజ్ఞతతో ఉండం. ఏముంది సార్ ఈ జీవితం, అందరిలాగా నా జీవితం ఉందంట. అందరి గురించి వదిలిపెట్టు, నువ్వు ఒక ఉనికి కలిగి ఉన్నావు, నీకు కాలు చేతులు రెండు ఉన్నాయి, కళ్ళున్నాయి, వింటున్నావు, ఎంత కృతజ్ఞత. ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ లేని వ్యక్తి పరిస్థితి ఏంది? ఇవన్నీ ఉండి ఎక్కడో సమస్య వచ్చింది, ఆ సమస్య లేనందుకు ఏడుస్తూ కూర్చున్నావు, సమస్య ఉన్నందుకు. గొప్ప వాళ్ళు ఒకటి చెప్తారు, పోల్చదగిన సమయం వచ్చినప్పుడు, భౌతిక ప్రపంచంలో ఉన్నప్పుడు భౌతికమైన వస్తువులతో పోల్చాలనుకున్నప్పుడు నీకన్నా తక్కువ వ్యక్తులను చూడు. వాడికి రెండు కార్లు ఉన్నాయని చూడకండి, అసలు కారే లేని వాడిని చూడండి, రోడ్డు పోటు నడిచిపోతున్న వ్యక్తి చూడండి. నాకు ఒకటే ఇల్లు ఉంది సార్, చిన్న ఇల్లు ఉంది సార్, అసలు ఇల్లు లేని వ్యక్తిని చూడు. ఒక చిన్న గుడిసెలో వర్షంలో తడుస్తూ, ఎండలో ఎండుతూ, ఎప్పటికప్పుడు రోడ్డు మీద పని చేసుకుంటూ రోడ్డు పక్కన పడుకుంటుంటారు చూడండి, చిన్న గుడిసె వేసుకొని మళ్ళీ షిఫ్ట్ అవుతుంటారు చూడండి.
వాళ్ళ గురించి ఆలోచించండి. భౌతికమైన సంపదతో పోల్చుకోవాల్సి వచ్చినప్పుడు, నీకన్నా తక్కువతో పోల్చుకున్నప్పుడు నువ్వు ఎంత కృతజ్ఞుడివో, ఎంత కృతజ్ఞతతో ఉండాల్సి వస్తుందో చూడండి. నీ దగ్గర ఒక ఇల్లు ఉంది, నీ కడుపుకు మూడు పూటలు అన్నం దొరుకుతుంది, నీకు బట్టలు ఉన్నాయి, నీకు చదువు చెప్పించబడింది, ఎన్నో ఉన్నాయి. కృతజ్ఞత మన లోపల డెవలప్ చేయాలంటే నీకున్న వాటి మీద దృష్టి పెట్టి దానికి thanks చెప్పాలి. నీకు ఇవ్వబడ్డాయి ఇవన్నీ, ఈ కానుకలన్నీ నీకు ఇవ్వబడ్డాయి, వాటిని నువ్వు ఉపయోగించుకుంటున్నావు. నీకు ఎందుకు బాధ కలుగుతుందంటే నీవు ఇంకో ఎక్స్పెక్ట్ చేసి ఏదో అయితే లేదో దాని మీద దృష్టి పెట్టినావు కాబట్టి నీ కృతజ్ఞత అనే ఫీలింగ్ వస్తలేదు. ఒకసారి నీకున్న దాని మీద దృష్టి పెట్టు. ఇల్లుందా? ఉంది సార్. ఎంత ఎంత గొప్ప విషయమో. Thanks చెప్పావా ఎప్పుడన్నా? ఫీల్ అయ్యామా? మనకు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అరే నాకు ఇల్లు ఉంది కదా, గొప్ప విషయం. ఇప్పుడు ఈ మధ్యలో అందరు ఇల్లు కడుతున్నారు. ముప్పై నలభై లక్షలు మినిమం ఇల్లు కట్టాలంటే. ఒక ఇల్లు నీకు ఆల్రెడీ ఉంది, మన తల్లిదండ్రులు ఇచ్చిపోయినరు. ఆ మా తాత తల్లిదండ్రులు ఏమి ఇచ్చారు సార్, ఆ పాత ఇల్లు ఒకటి ఇచ్చిపోయినరు అంటారు. ఇప్పుడు నువ్వు కొత్త ఇల్లు కడితే తెలుస్తుంది. మా ఆయన ఎంత సంపాదిస్తాడు సార్, ఆయన సంపాదించిందంతా మా తిండికి ఇల్లుకు దానికే సరిపోతుంది, మా దగ్గర డబ్బులు లేవు, కార్లు లేవు, ఏం లేవు అంటున్నారు. కొంచెం దూరం వెళ్ళి ఆ పక్క వీధిలో వెళ్ళి చూడండి, తాగి ఇంటికి వచ్చి భార్యను కొట్టే వ్యక్తి ఉంటాడు. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే ఒక భర్త ఉన్నాడు లేదా భార్య ఉంది. మీరు మీ మీ యొక్క చూసే చూపును మార్చగలిగితే మీ జీవితంలో ఎన్ని కానుకలు ఉన్నాయో మీరు అర్థం చేసుకోగలుగుతారు. వాటి పట్ల మనం కృతజ్ఞత ఉండొచ్చు. అప్పుడు కృతజ్ఞతతో ఉన్నప్పుడు ఏమవుతుందంటే నెగటివ్ థాట్స్ అన్నీ మొత్తం మాయమైపోతాయి. నువ్వు thanks చెప్తావు, నువ్వు ఫీల్ అవుతావు, అరే నేను పొందాను కదా, ఈ విషయం నాకు ఇచ్చింది కదా, ఆ దైవం నాకు ఒకటి అందించింది కదా అన్న తృప్తితో ఒక ఫీలింగ్ నీ లోపల నుంచి జనరేట్ అవుతుంది. యద్భావం అంటే నేను కలిగి ఉన్నానన్న భావం పుడుతుంది. అబండెన్స్ ఫీలింగ్లోకి నువ్వు జనరే ఎంటర్ అవుతావు. ఈ అబండెన్స్ ఫీలింగ్ ఏం చేస్తుందంటే విశ్వంలో ఉన్న అన్ని సంపదలతో ఒక చైన్ రిలేషన్ ఏర్పడుతుంది. తద్వారా ఏమవుతుందంటే నువ్వు మళ్ళీ ఒక్కొక్క దాని తర్వాత ఒకటి, ఇంకో దాని తర్వాత ఇంకోటి, ఇంకో దాని తర్వాత ఇంకోటి, ఆ ప్రయత్నంగా నీ జీవితంలోకి రావడం మొదలు పెడుతుంది. అన్ని సంపదలకు రహస్యము కృతజ్ఞత అనే ఫీలింగ్ నీ లోపల కనుక కల్టివేట్ చేయగలిగితే, నువ్వు పొందిన ప్రతి చిన్నదానికి కూడా నీ కృతజ్ఞత అనే ఫీలింగ్ ఉంటే కనుక నీ జీవితంలోకి సకల సంపదలన్నీ దారులు కడతాయి, బాట పడతాయి. ఈ చిన్న రహస్యం తెలియక మీ మన దృష్టి ఎప్పుడు ఏదైతే లేదో దాని మీదే పెడతాము. చాలామంది అంటారు, సార్ నేను చదువుకునేటప్పుడు నాకు నేను ప్రైవేట్లో చదవలేకపోయాను. చదువుకోవడం గురించి ఆలోచించు. చదివే చదవలేకపోయినటువంటి పోయి ఊర్లలో ఎక్కడో పార పని చేసుకుంటూ మట్టి పని చేసుకునే వాళ్ళ గురించి ఆలోచించు. నువ్వు కనీసం చదువుకున్నావు, నువ్వు ఒక ఆఫీస్లో జాబ్ చేస్తున్నావు. సార్ నా జాబ్ పదిహేను వేలే సార్, అక్కడ ఎండలో కూర్చొని బరువులు మోస్తూ సరిగ్గా పని దొరకక నెలకు పదివేలు సంపాదించే వాళ్ళు బోల్డంత మంది ఉన్నారు భూమి మీద. అసలు పనే దొరకని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం ఎప్పుడు మనకేమీ లేదో దాని గురించి ఆలోచిస్తూ ఉంటాము. మీరేం చేస్తారు అప్పుడు? మీ లోపల ల్యాక్నెస్ అనే ప్రోగ్రామ్ ప్రింట్ అవుతూ ఉంటుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్ ఏం చెప్తుంది అంటే వింటూ ఉంటుంది, నాకు ఇది లేదు, ఓహో లేదు, నాకు ఆరోగ్యం లేదు, లేదు, నాకు కారు లేదు, లేదు, నాకు మూడు బిల్డింగులు లేవు, రెండు ఉన్నాయి బిల్డింగ్లు, మూడు లేవు, ఎందుకంటే నా ఫ్రెండ్కి మూడు ఉన్నాయి కదా. సబ్ కాన్షియస్ మైండ్ లేదు లేదు, ఉన్న ఇల్లును కూడా క్లియర్ చేసేస్తుంది. నువ్వు లేవని చెప్తున్నావు సబ్ కాన్షియస్ మైండ్కి వింటుంది అది. మొత్తం కోల్పోతాం మనం అన్నిటినీ. నువ్వు thanks చెప్పినప్పుడు దీనికి వ్యతిరేకంగా జరుగుతుంది. నువ్వేం చెప్పావు? Thank you very much, నాకు సరిగ్గా సహాయం అందింది. నేను ఉదాహరణ చెప్తాను, ఎగ్జాంపుల్. నేను మీ ఇంటికి వచ్చాను, చక్కగా మీరు మంచిగా వేడి వేడి అన్నం పెట్టారు, మంచి కూర చేశారు, మంచి పప్పు చేసి పెట్టారు. చక్కగా కడుపు నిండా తిన్నాను, మంచిగా హాయిగా పడుకొని ఇంటికి వచ్చిన. తర్వాత మా ఫ్రెండ్ తక్కువ నన్ను, వాళ్ళ ఇంటికి పోతే ఏం పెట్టిండ్రు, ఓ పప్పు ఓ కర్రీ ముష్టోని మొహం మీద వేసినట్టు వేసిండ్రు. ఈ మాట వాళ్ళు వాళ్ళ చెవికి చేరింది. వాడు నెక్స్ట్ టైం పోతే ఇంట్లోకి కూడా రమ్మని చెప్పాడు, నిన్ను చూస్తేనే మొహం తిప్పుకొని పోతాడు. చూడండి, ఎందుకంటే నువ్వు అక్కడ కృతజ్ఞతతో లేవు. ఇది మనకందరికి జరుగుతుంది. అదే రివర్స్ చేయండి. అదే మాట, ఎంత అద్భుతంగా భోజనం పెట్టారో, ఎంత చక్కగా రిసీవ్ చేసుకున్నారో, టైంకి నాకు వేడి వేడి అన్నం పెట్టారు, కడుపు నిండా తిన్నాను, ఎంత తృప్తిగా ఉందో, రుచికరంగా ఉందో, ఈ మాట వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు, నువ్వెట్లా ఫీల్ అవుతున్నావో చూడు. ఇక్కడ అలా చెప్తున్నప్పుడు నీ లోపల ఎలాంటి భావం వస్తుంది, నువ్వు హయ్యర్ వైబ్రేషన్స్కి వచ్చి ఉత్సాహం జనరేట్ అవుతుంది, అవతల వ్యక్తి లోపల ఉత్సాహం జనరేట్ అవుతుంది, ఇంకొకటి ఇవ్వాలన్న థాట్ వస్తుంది. నీ మైండ్ అంతా ఎలివేటెడ్ హయ్యర్ స్టేట్కి వెళ్ళిపోతుంది. అవతల వ్యక్తి స్థితిని నువ్వు హయ్యర్ హైటెండ్ స్టేట్కి పెంచావు, ఇతని నీ యొక్క వైబ్రేషన్స్ పెరిగినాయి, నీ లోపల ఫ్రీక్వెన్సీ జనరేట్ అవుతుంది. నువ్వు అటువంటి భోజనాల్ని ఇంకా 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 ఉన్నతమైనటువంటి అవకాశాలు నువ్వు పొందుతూనే ఉంటావు. ఇది the power of gratitude. చాలామంది నా దగ్గర తగినంత డబ్బులు లేవు సార్ అసలు అని అంటుంటారు. నేను కొంతమందిని చూశాను, వాళ్ళు బాగా కష్టపడతారు, బాగా డబ్బులు సంపాదిస్తారు, కానీ ఈ డబ్బంతా మొత్తం హాస్పిటల్లో ఖర్చు పెడుతుంటారు, లక్షలు లక్షలు పోస్తుంటారు. మనకు కనిపించడానికి వాళ్ళకు ఒక కారు ఉంది, నెలకు శాలరీ లక్ష రూపాయలు ఉంది, ఇది ఉంది. మనం కంపేర్ చేసుకున్నాం, నా దగ్గర అంత లేదు కదా అని మనం ఫీల్ అవుతుంటాం. కానీ ఆ వ్యక్తి ఈ డబ్బంతా తీసుకెళ్ళి హాస్పిటల్లో ఖర్చు పెడుతున్నాడు.
హాస్పిటల్లో పెయిన్ అనుభవిస్తూ ఇవన్నీ పెడుతూ డబ్బంతా ఖర్చు అవుతుంది. ఇక్కడ చూడండి, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు ఫస్ట్. ఆరోగ్యమే మహాభాగ్యము, సగం సంపద అంటారు కదా. నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, నీకు ఆ ప్రాబ్లమే లేదు. హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు సంపాదించి డబ్బు దానికి పెట్టాల్సిన అవసరం లేదు, నువ్వు బ్లెస్డ్. కానీ మనం కృతజ్ఞతతో ఉండాల్సిన బదులు ఎట్లా ఉంటామంటే లేమి తన్నాన్ని పెడుతుంది. నాతో డబ్బు ఏడుంది, నాకేడ శాలరీ ఉంది, ఎడ మిగులుతుంది అంటుంది. చక్కగా కడుపు నిండా అన్నం తింటున్నావు, మంచి పిల్లలు ఉన్నారు, మంచి భార్య ఉంది, ఇంట్లో హాయిగా ఉంటున్నారు మీరు ఆరోగ్యంతో అందరూ. డబ్బులు మిగలకపోవచ్చు, కానీ ఎంత అద్భుతంగా జీవిస్తున్నారు, జీవన విధానం ఎలా ఉంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా ఉంది, ఇది మనం కన్సిడర్ చేయాలి. అప్పుడు అరే చాలామందితో పోల్చుకున్న దానికన్నా నా దగ్గర డబ్బులు లేకున్నా, పవర్ లేకున్నా, పది మంది నన్ను నన్ను పెద్ద ప ఏదో గౌరవించకున్నా, కోటేశ్వరుని కాకున్నా నా జీవితం చాలా ఆనందంగా, ఆరోగ్యవంతంగా, మంచి రిలేషన్షిప్తో ఉంది. You are blessed. ఇవన్నీ నీకు విశ్వం చేత ఇవ్వబడిన కానుకలు. వాటిని నువ్వు గుర్తించలేదనుకో, తిరిగి మళ్ళీ ఇవ్వదు నీకు, దాన్ని పెంచదు. అదేం కన్సిడర్ చేస్తుంది, ఓహో ఇవి ఇతనికి ఇష్టం లేదు కావచ్చు అని అని తీసేస్తుంది. ఎందుకంటే మన దృష్టి ఎప్పుడు, సగటు మానవుని యొక్క దృష్టి ఎప్పుడు లేమి మీదనే ఉంటుంది. నాకు కారు లేదు, నాకు ఇల్లు లేదు, సరిగ్గా మర్యాద ఇవ్వలేదు, ఫంక్షన్కి వెళ్తే నన్ను స్టేజ్ మీదకి పిలవలేదు, నాకు సరిగ్గా ఫోన్ చేసి చెప్పలేదు. ఎప్పుడు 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 మన మన ధ్యాస అంతా లేదు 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 అనే పదం మీద ఉంది. లేమి అనే ఒక ప్రోగ్రాం మైండ్లో ప్రింట్ అయ్యి మీ దగ్గర ఉన్న అన్నీ లాక్కుపోతుంది విశ్వము. విశ్వానికి అలా అర్థమవుతుంది, లేమి అంటే ఇతనికి ఇష్టము, అందుకే పదే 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 అంటున్నాడు. నీ నోట్లోంచి పదే పదే ఏదొస్తుందో అదే నీ కమాండ్గా స్వీకరిస్తుంది యూనివర్స్ కంప్లీట్గా, నీ mind. Thank you thank you అని చెప్పినావు అనుకోండి, నా దగ్గర thank you అని చెప్పే ముందు ఏమనుకుంటావు, బా నాకు ఎంత బాగా జాబ్ ఉంది, నాకు ఎంత మంచి ఇల్లు ఉంది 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 నాకు ఫ్రెండ్స్ ఎంత బాగా హెల్ప్ చేశాడు, వాడు కరెక్ట్ టైంకి ఫోన్ చేసి నాకు హెల్ప్ చేశాడు. ఎంత చేశాడు పక్కకు పెడదాం, హెల్ప్ చేశాడు. హెల్ప్ చేసినప్పుడు నువ్వు కృతజ్ఞతగా ఫీల్ అయినప్పుడు హెల్ప్ అనేది నాకు అందుతుంది ఎప్పుడైనా అనే ఒక భావన సబ్కాన్షియస్ మైండ్లో ప్రింట్ అయ్యి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు హెల్ప్ అందుతుంది. ఎవరికి హెల్ప్ చేయకున్నా నీకు అందుతుంది. ఒక్క వ్యక్తి మీకు హెల్ప్ చేయలేదనుకోండి, నాకు హెల్ప్ అందదు అందదు అంటే వాడు తొంభై తొమ్మిది సార్లు చేసి చివరిలో వందోసారి చేయకపోతే అందదు అనే ఫీలింగ్ వచ్చిందనుకోండి, మీకు ఇంకెప్పుడు హెల్ప్ అందదు. ఈరోజు మనం ఒక పని చేద్దాం, ఒకతోని కూర్చుందాం, ఒక నోట్బుక్ తీసుకుందాం, నాకేమేమి ఉన్నాయి రాద్దాం.
చాలామంది అంటుంటారు కదా, నా దగ్గర ఏమున్నాయి సార్ thanks చెప్పడానికి, కృతజ్ఞతతో ఉండడానికి ఏమున్నాయి, నేను అనుకున్న జీవితం లేదు, ఏమీ లేదంటారు. రాయండి. ఎన్నో రకాల సమస్యలతో, నిజంగా సమస్యలు అంటే టార్కమ్ సెరడారని చెప్తాడు. మీకు ఎప్పుడైనా నా దగ్గర ఇది లేదు, నా దగ్గర అది లేదు అనుకున్నప్పుడు మీ దగ్గరలో ఉన్న ఏదైనా ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూడండి అంటాడు. అక్కడ దీనాతి దీన స్థితిలో సరిగ్గా పట్టించుకోనటువంటి ఒక జనరల్ వార్డులో పడినటువంటి ఒక వ్యక్తి, సరిగ్గా టాయిలెట్కి కూడా వెళ్ళలేని వ్యక్తి, పక్కలే కూర్చొని సరిగ్గా తినలేని వ్యక్తి, డబ్బులన్నీ ఖర్చు అయిపోతుంటుంది, ఒకవైపు నొప్పి, ఒకవైపు బాధ, ఒకవైపు తల్లిదండ్రులు పిల్లలు విసుక్కుంటుంటారు, జాబ్కి వెళ్తలేకుంటూ అప్పులు పెరుగుతుంటాయి. వాడిని గమనించు, అటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో గమనించు. నువ్వెంత అదృష్టవంతుడో నీకు తెలుస్తుంది. నువ్వెన్ని కానుకలు, నీ దగ్గర ఎన్ని కానుకలు ఉంటే తెలుస్తుంది. నువ్వు హాయిగా ఇంట్లో పిల్ల పాపలతో కూర్చున్నావు, కానీ ఏడుస్తూ కూర్చున్నావే. వాడు అక్కడ కూర్చొని ఏడుస్తే దానికి అర్థం ఉంది. మనం ఇంట్లో కూర్చొని మన భార్య పిల్లల్ని పక్కన పెట్టుకొని కడుపు నిండా అన్నం తిని ఏడుస్తుంటే పక్కన చూసి దాంట్లో అర్థమేముంది? ఇంకెప్పుడు మీ జీవితంలోకి సంపదలు రావు. ఉన్నదానితో తృప్తి పడండి అంటే అర్థమైందంటే ఇంకా నెక్స్ట్ కొత్తగా ప్రయత్నం చేయొద్దని కాదు అర్థం. ఇప్పుడు నీకు వచ్చిన దానికాడికి I got it, I'm grateful to అని చెప్పాలి. నా దగ్గర పదివేల రూపాయలే ఉన్నాయనుకోండి, పదివేల రూపాయలు ఉన్నాయి అని తృప్తి పడినప్పుడు ఇంకొక పదివేలు దానికి యాడ్ అవుతుంది. అంతేగాని పదివేలతో తృప్తి పడు అంటే ఇరవై వేలు కోరుకోవద్దని కాదు, లక్ష రూపాయలు కోరుకోవద్దని కాదు. పెద్దోళ్ళు ఎప్పుడు కానీ చెప్తూ ఉంటారు, ఉన్న దానితో తృప్తి పడనైనా అత్యాశకు బోకంటే, అత్యాశ అంటే పక్కవాడికి నాది లేదు అని ఏడవడమే అత్యాశ. ఎక్కువ కోరుకోవడం కాదు అత్యాశ. ఎక్కువ కోరుకోవడం అనేది నీ హక్కు, అది నువ్వు ఎంతైనా కోరుకోవచ్చు. కానీ పక్క వాడిని చూసి వాడికన్నా నేను ఎక్కువ కావాలి, వాడికన్నా నేను ఎక్కువ అంటే దీన్ని అత్యాశ, దురాశ అంటారు. అది దుఃఖానికి చేటు, నీకు ఎప్పటికీ తీరదు, ఇంకొకడు వస్తాడు. దురాశ దుఃఖానికి చేటు అంటే నీ దగ్గర ఉన్నటువంటి విషయాలన్నింటినీ మర్చిపోయి పక్కవాడికి ఉంది, అది నా దగ్గరకు వస్తుంది, నేను ఆనందంగా ఉంటా. ఇంకా నువ్వు దుఃఖంతో ఉంటావు, ఏడుస్తూ ఉంటావు, కడుపు రగిలిపోతూ ఉంటుంది, సరిగ్గా తిండి తినవు, మనశ్శాంతితో ఉండలేవు, ఎక్కడికి పోయినా వాడి మీదే ఉంటుంది దృష్టి. నీ దగ్గర ఉన్న కారు మర్చిపోతావు, నీకు మంచి పిల్లలు ఉంటారు వాళ్ళని మర్చిపోతావు, నీ దగ్గర ఉన్న సంపదను మర్చిపోతావు, నీ ఆరోగ్యాన్ని మర్చిపోతావు, నీకు ఎప్పుడు మనశ్శాంతి ఉండదు, దుఃఖం. చూడండి, ఈ అన్ని సమస్యలకు పరిష్కారము కృతజ్ఞత అనే భావన లేకపోవడం. You need to cultivate it. రాయండి, ఒక నోట్బుక్ తీసుకొని రాయండి. నాకు మూడు పూటలు అయినా దొరుకుతుందా? ఓ వెరీ గుడ్, దొరుకుతుంది సార్. అయితే కృతజ్ఞత చెప్పండి, నాకు మూడు పూటల్లో చక్కటి భోజనం దొరుకుతున్నందుకు కృతజ్ఞతలు. మీకు ఇల్లుందా? చెప్పండి కృతజ్ఞత, thank you. Gratitude journal అంటారు దీన్ని. ఏమంటాం? గ్రాటిట్యూడ్ జర్నల్, కృతజ్ఞత యొక్క జర్నలింగ్. రాయండి, నాకు ఒక ఇల్లు కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. ఉంది మీకు ఆల్రెడీ ఇల్లు.
ఒక జాబ్ ఉందా? రోజు రోజుకు మీకు ఆదాయం వచ్చే ఒక జాబ్ ఉందా? అయితే రాయండి. అది ఎంతదైనా కానివ్వండి, దానివల్లనే కదా మీరు బతుకుతున్నారు, కరెంటు బిల్ కడుతున్నారు, ఫోన్ బిల్ వాడుతూ కడుతున్నారు, కడుపు నిండా అన్నం వస్తుంది, బట్టలు కొనుక్కోగలుగుతున్నారు. చెప్పండి, మీ పిల్లలు మంచిగా చదువుతున్నారా? సార్ చైతన్యాలు చదవట్లేదు, చదువుతున్నారా లేదా? పక్కోడికి చదువు కట్టడానికి కూడా, ఫీజులు కట్టడానికి కూడా డబ్బులు లేవు, వాడు చదువుతలేదు. మీ పిల్లలు చదువుతున్నారు. దాంట్లో ఒక పాజిటివ్ వెతకండి. నీ జీవితంలో కృతజ్ఞత చెప్పడానికి లక్ష సంఘటనలు దొరుకుతాయి. నీ చూపు మార్చుకుంటే చాలు. ఒకరోజు బుద్ధుడు ఒక శిష్యుణ్ణి ధ్యాన ప్రచారం కోసం పంపనీకే పిలిచిండు. నిన్ను పంపించే ముందు నేను మూడు క్వశ్చన్స్ వేస్తాను, చెప్పండి స్వామీజీ. నువ్వు వెళ్ళిన చోట వాళ్ళందరూ నిన్ను అవమానిస్తారు, నీ ముఖం మీద నవ్వుతారు, నీ బోడిగుండును చూసి, నీ గుండును చూసి తిడతారు, నీ మాట వినరు. ఏం చేస్తావు? కొట్టలేదు అని సంతోషిస్తాను అన్నాడు. నన్ను తిట్టిండ్రు కదా, కొట్టలేదు అని సంతోషిస్తాను. ఇమ్మీడియట్గా ఒకవేళ కొడితే ఏం చేస్తావు? కాళ్ళు చేతులు ఇరవలేదు అని చెప్పేసి సంతోషిస్తాను అన్నాడు. ఒకవేళ కాళ్ళు చేతులు ఇరిచేస్తే చంపలేదు అని భావిస్తాను, నేను కృతజ్ఞతతో ఉంటాను. చంపలేదు నయం బతికించిండ్రు. ఒకవేళ చంపేస్తే ఏం చేస్తావు? ఈ భూమి మీద నా పని అయిపోయిందని నాకు తెలియజేసి పరలోకానికి పంపించిందని అప్పుడు సంతోషిస్తాను. అంటే ఏమి జరిగినా సంపూర్ణంగా స్వీకరించగలిగే తత్వాన్ని ఆ బుద్ధుడు అతని శిష్యుల లోపల డెవలప్ చేసిండు. చూడండి, అది ఎన్లైటన్మెంట్ అంటే. ఇంకా వాడికి ఎదురు కాదు అసలుకి. అప్పుడు బుద్ధుడు, నువ్వు సిద్ధంగా ఉన్నావు, ఇంక నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు ప్రపంచంలో, నీకు అన్ని కానుకలే వస్తాయి, నువ్వు సంపూర్ణంగా విశ్వం నీకు సహకరిస్తుంది పో అని చెప్పాడు. అంటే చూడండి, ప్రతి దాంట్లో మనకు నెగిటివ్ కనిపిస్తుంది, వాడికి మటుకు ఆ ఆ శిష్యుడికి మటుకు పాజిటివ్ కనిపించింది. దృష్టిని బట్టి సృష్టి, చూపును బట్టే జీవితం. నోట్బుక్ తీసుకోండి, ప్రతిరోజు ఒక ఐదు వస్తువులను రాయండి. ఆ వస్తువులు కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. ఫోన్ ఉందా కృతజ్ఞతలు, మంచికి బట్టలు ఉన్నాయా కృతజ్ఞతలు అని రాయండి. రోజు ఐదు నుంచి పది జరిగిన సంఘటనలో కృతజ్ఞత చెప్పండి. ఇవాళ మీకు టైంకి బస్సు దొరికింది, కృతజ్ఞతలు. ట్రాఫిక్, మీ ఆఫీస్కి వెళ్ళే టైంలో ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోయారు, కృతజ్ఞతలు. నువ్వు వెళ్ళే టైంకి కరెక్ట్ గ్రీన్ మార్క్ పడింది, కృతజ్ఞతలు. రెడ్ మార్క్ పడింది, మరి అప్పుడేం చేయాలి సార్? ఓపికను పెంచుకునే అవకాశం వచ్చిందని కృతజ్ఞత చెప్పు. ఎట్టు తిరిగి నువ్వు కృతజ్ఞత చెప్పడానికి నీవు నీవు దాన్ని మార్చుకోవచ్చు. ఒక్క నలభై ఒక్క రోజులు కనుక మీరు ఫార్టీ వన్ డేస్ ఈ కృతజ్ఞత సూత్రాన్ని పాటిస్తే మీ జీవితం మొత్తం త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీ తిరిగిపోతుంది. చేసి చూడండి, నేను చేశాను కాబట్టి చెప్తున్నాను. కృతజ్ఞత యొక్క శక్తి మామూలు విషయం కాదు. ఒక్క ఏ విద్య తెలిసినా తెలియకున్నా, ఇంకేమున్నా లేకున్నా, మీకు తెలివితేటలున్నా లేకున్నా, కృతజ్ఞతతో ఉండే వ్యక్తి దగ్గరికి అబండెన్స్ వెతుక్కొని వస్తుంది. విశ్వం మొత్తం తనకు పనిచేస్తుంది.
My dear friends, వెతకండి మీ జీవితంలో ఎన్ని ఉన్నాయో, లక్షల కొద్ది విషయాలు ఉన్నాయి. దానికి కృతజ్ఞత చెప్పడం సాధన చేయండి. ఈ రోజు నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ మైండ్ అంతా ఎలివేటెడ్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది, హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీ పొందుతుంది, ఉన్నతమైన శక్తి, మీ శరీరం హీల్ కావడం మొదలు పెడుతుంది, మీ లోపల ఉన్న నెగిటివ్ అంశాలన్నీ మాయమైపోతుంది, ఎమోషనల్ ఫిట్నెస్ వస్తుంది, విశ్వంతో అనుసంధానం అవుతారు, సకల సంపదల్ని మీ జీవితంలోకి ఆ ప్రయత్నంగా ఆకర్షిస్తారు. This is the power of gratitude. Thank you very much.